భూత్పూర్ బొక్కల ఫ్యాక్టరీ ఎదుట నిరసన. భూత్పూర్ మండలం తాటికొండ శివారులోని బొక్కల ఫ్యాక్టరీ ఎదుట గాజులపేట గ్రామ యువకులు నిరసనలు చేపట్టారు. పరిశ్రమ నుంచి పశువుల కళేబరాలతో వస్తున్న కలుషిత గాలితో గ్రామస్తులు, చిన్నపిల్లలకు శ్వాస సంబంధిత వ్యాధులు వస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. అదే సమయంలో కంపెనీలోకి తీసుకెళ్తున్న జంతు కళేబరాలు ఉన్న వాహనాన్ని యువకులు అడ్డుకున్నారు. వాహనాలలో ఉన్న పశువుల కళేబరాలను తీసి రోడ్డుపై అస్తవ్యస్తంగా పడేశారు.